అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని శ్రీ సాయి జూనియర్ కళాశాలలో ఆదివారం YSES యువశక్తి కంప్యూటర్ శిక్షణ సంస్థ ఆధ్వర్యంలో సెమిస్టర్ పరీక్షలు సజావుగా నిర్వహించారు. ఈ సందర్భంగా YSES యువశక్తి కంప్యూటర్ శిక్షణ సంస్థ డైరెక్టర్ అరుణ్ కుమార్ రాయల్ పర్యవేక్షణలో ఈ semester first year, second year పరీక్షలు సజావుగా జరిగాయి. ఈ సందర్భంగా గుత్తి YSES యువశక్తి కంప్యూటర్ శిక్షణ గుత్తి శాఖ డైరెక్టర్ అరుణ్ కుమార్ మాట్లాడుతూ, శ్రీ సాయి జూనియర్ కళాశాల నందు నూట పది మంది విద్యార్థులకు ఫస్ట్, సెకండ్ ఇయర్ సెమిస్టర్ పరీక్షలు నిర్వహించడం జరిగిందన్నారు. గత ఇరవై సంవత్సరాలుగా అనేక మంది పేద విద్యార్థులు మా సంస్థ ద్వారా కంప్యూటర్ శిక్షణ అందిస్తూ స్వయం ఉపాధి కల్పిస్తున్నామన్నారు. మా సంస్థలో అనేక సామాజిక కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్నట్లు తెలిపారు. మా సంస్థ ద్వారా అనేక మంది శిక్షణ పొందిన విద్యార్థులు వివిధ రంగాలలో స్థిరపడినట్లు సంస్థ డైరెక్టర్ అరుణ్ కుమార్ తెలిపారు. ముందుగా ప్రశ్న పత్రాలను శ్రీ సాయి జూనియర్ కళాశాల యాజమాన్యం కిరణ్ రెడ్డి, కాంతారెడ్డి, జయరంగారెడ్డి, హాజీ మస్తాన్, గుంతకల్ బ్రాంచ్ డైరెక్టర్ టి జయన్న చేతుల మీదుగా విడుదల చేశారు. ఈ సంవత్సరం కూడా డిగ్రీ, పీజీ, డిప్లొమా, బీటెక్ విద్యార్థులకు కొత్త బ్యాచ్లకు అడ్మిషన్లు ప్రారంభించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గుత్తి YSES యువశక్తి కంప్యూటర్ శిక్షణ గుత్తి శాఖ డైరెక్టర్ అరుణ్ కుమార్, శ్రీ సాయి జూనియర్ కళాశాల యాజమాన్యం కిరణ్ రెడ్డి, కాంతారెడ్డి, జయరంగారెడ్డి, హాజీ మస్తాన్, గుంతకల్ బ్రాంచ్ డైరెక్టర్ టి జయన్న ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.